ఆ!
మైనర్ అయినా మేజర్ అయినా, అసలు మేజర్ అయినాకనే లవ్ అయినా పెళ్ళైనా ఏ ఎవరు ఏ ఆడపిల్ల అయితే చంపవచ్చా?
అంటే ఆడపిల్ల కదా!
ఆడపిల్ల అయితే చంపొచ్చు అని చెప్పేసి చట్టాంగ రాజ్యాంగాలు రాసున్నాయా?
చిన్నపిల్ల.
న్యాయస్థానాల్లో రాసున్నాయా? ఆడపిల్లలు చిన్నపిల్లలు అందుకనే నా హత్య చేసింది. ఇంకా చచ్చిపోలేదు మా అమ్మ రా అని మళ్ళీ పిలిపించి మరీ చంపించింది. చిన్నపిల్ల ఆడపిల్ల కనుకనే చేయగలిగింది. అలాగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ చట్ట దృష్టిలో న్యాయం దృష్టిలో ఒకటే.
ఓహో! అంటే ఇప్పుడు అమ్మాయికి పడి మీ పేరక్క?
నమస్తే అక్క. నమస్తే. సహస్ర.
అక్క, మొన్న జీడిమెట్లలో రీసెంట్‌గా ఒక కేసు అయింది. మైనర్ బాలిక వాళ్ళ తల్లినే చంపింది. తల్లినే చంపితే ప్రియుడి కోసం తల్లిని చంపితే ఆ ప్రియుడు వాళ్ళ తల్లి మొన్న ఏమనిందంటే చంపిదెంగాలి సావదెంగాలి అని మాట్లాడింది. ఇప్పుడేమో ఏడుస్తుంది. అంటే ఆ రోజు గర్వం పొగురు ఉండింది, ఈ రోజు మొత్తం దిగిపోయింది. జనాలందరూ ఆమెని తిడుతున్నారు. ఇది రైటా రాంగా?
కొడుకులు నేసి లోపల తోముతా ఉండండి, ఏ తల్లికైనా ఏడిపే వచ్చింది.
ఆ!
అప్పుడు అహంకారంతో తల పొగరుతోటి మాట్లాడింది, నా కొడుకు చేసింది రైటే, ఆమె చంపాల్సిందే, నా కొడుకుని నాలుగు నిమిషాలు బయటికి తెచ్చుకుంటానని.
అవును. ఆ! ఆ! అవును.
మరి వేసి నాలుగైదు రోజులు అవుతుంది, బయటికి తెచ్చుకోలేదేంటి ఆ తల్లి?
అదే.
ఏం పెద్ద తోపుతురు అనుకుంటుందా ఏంది చట్టాల దగ్గర న్యాయాల దగ్గర?
అవును.
లేదా వీళ్ళ కొడుకులు పెద్ద మనగాళ్ళు అనుకుంటుందా? వీళ్ళ కొడుకులే బచ్చాగాళ్ళు.
అదే. ఆ!
అటువంటి వాళ్ళు అయ్యి ఉన్నప్పుడు తప్పు అని చెప్పకుండా నా కొడుకులు చేసింది కరెక్ట్, ఆమె చంపడం కరెక్ట్. ఇప్పుడు రేపు ఏమైనా చంపడానికి ఇప్పుడు ఈ అమ్మాయి రెడీ అయిపోయింది.
హ్మ్.
అది కూడా ఇప్పుడు ఏ అమ్మాయి అయితే తన తల్లిని చంపిందో ఆ అమ్మాయి ఆ కొడుకు ఇద్దరు కలిపి ఏమైనా చంపడానికి రేపు రెడీ అవుతారు, అయ్యారు కూడా.
ఏ అమ్మాయి? చంపిందో ఆ! అతను కూడా. అవును. కరెక్టే. ఆ!
మరి ఏం అడ్డం కదా? ఇప్పుడు కన్న తల్లి ఆ అమ్మాయికి అడ్డం అయిపోయిందంటే రేపు ఈ అబ్బాయి తల్లి ఏమి అడ్డం కదా, ఏమి కూడా లేపేస్తారు.
ఆ! వస్తదా? ఆ!
అందుకనే ఆవిడ ఇటువంటి నంగనా చేడుపులు ఒకరిమారి ఏడుపులని ఏడుస్తుంది.
ఆ!
సిగ్గుండాల ఒక ఆడ జన్మెత్తి ఒక మహిళగా మనుషులకి జన్మనిచ్చి ఇవన్నీ సాలవన్నట్లుగా ఒక మహిళ ఇంకొక మహిళను చంపితే నువ్వు అయ్యో పాపం అలా ఎలా చంపారు, అలా ఎందుకు చంపుతారని అడగకపోయింది కాకుండా నువ్వు చంపడమే మంచిదైంది, చంపాలా ఆమెనే అని మాట్లాడే స్థాయికి వెళ్ళావంటే నీకు నీ జన్మకి సిగ్గుండాలి.
ఆ! ఆ! అవును. గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు లోపలేసి నిన్ను కూడా తోముతారు.
గట్టిగా మాట్లాడు. ఆ!
ఇప్పుడు నువ్వే కదా నా కొడుకుని నేను తెచ్చుకుంటానని మాట్లాడావు, ఈ మాటలన్నీ వైరల్ అయినాయి కదా, ఈ వ్యాఖ్యలన్నింటిని పట్టుకొని నిన్ను కూడా లోపలేస్తారు, రెడీగా ఉండు.
అవును. ఆ! ఆ! అంటే ఇప్పుడు ఆ రోజేమో సావదెంగని చంపిదెంగాలని నవ్వుతా గర్వంగా చేసింది. ఈ రోజేమో ఏడుస్తుంది. అందరూ ఏమన్నారంటే ముందు ఈమెను చంపాలంటున్నారు. కరెక్టేనంటారా?
అదే చెప్పాను అదే చెప్పాను కదా, రేపు అమ్మాయి చంపిద్ది, ఎట్టయినా చంపిద్ది, ఎట్టయినా చంపిద్ది.
ఆ!
రేపు ఈ అమ్మాయి తల్లినే కన్న తల్లిని చంపుకున్న ఈ అమ్మాయి రేపు కాస్తంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత కొంచెం పెద్దదైన తర్వాత ఈ అమ్మాయి ఆమె చంపదని గ్యారంటీ ఏంటి?
ఆ! ఆ! అంటే అమ్మాయికేమో పదిహేను సంవత్సరాలే మైనరు, శిక్ష పడే ఛాన్సెస్ ఉన్నాయా?
చంపుద్ది ఉంటాయి. ఎందుకంటే మరొక మనిషి నిండు ప్రాణాలను తీయొద్దు కదా.
ఆ!
మైనర్ అయినా మేజర్ అయినా, అసలు మేజర్ అయినాకనే లవ్ అయినా పెళ్ళైనా ఏ ఎవరు ఏ ఆడపిల్ల అయితే చంపవచ్చా?
అంటే ఆడపిల్ల కదా!
ఆడపిల్ల అయితే చంపొచ్చు అని చెప్పేసి చట్టాంగ రాజ్యాంగాలు రాసున్నాయా?
చిన్నపిల్ల.
న్యాయస్థానాల్లో రాసున్నాయా? ఆడపిల్లలు చిన్నపిల్లలు అందుకనే నా హత్య చేసింది. ఇంకా చచ్చిపోలేదు మా అమ్మ రా అని మళ్ళీ పిలిపించి మరీ చంపించింది.
చిన్నపిల్ల ఆడపిల్ల కనుకనే చేయగలిగింది అలాగా. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ చట్ట దృష్టిలో న్యాయం దృష్టిలో ఒకటే.
ఓహో! అంటే ఇప్పుడు అమ్మాయికి పడితే ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలేనా శిక్ష? ఎక్కువ పడదా?
కాదు, ఉండదు.
ఆ!
ఉంటే ఉంటే ఒక ఏడేళ్ళు ఉండదు, లేకపోతే పద్నాలుగు ఏళ్ళు ఉండదు.
ఆ! అంటే ఇప్పుడు అక్క చంపింది కదా! చంపి జైలుకు పోద్ది. ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ బయటకు రావడం, బయటకొచ్చిన తర్వాత మళ్ళీ అలాగే చేస్తది కదా!
ఏమో ఇక ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరివర్తన బట్టి, పోలీసులు ఇస్తున్నటువంటి కౌన్సిలింగ్లను బట్టి, పోలీసులు చేస్తున్నటువంటి త్యాగాలను బట్టి ఉంటాయి అవి.
మరి ఆ! కౌన్సెలింగ్‌లు ఆ! అవునవును.
అలాగా
ఆ! అంటే ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష ఏస్తే బెటరక్క? అంటే వాళ్ళు మారాలంటే ఇంకా?
కాలు చేయి తీసి కాలు చేయి తీసి రోడ్డు మీద వేసేయాలి అంతే.
అంతేనంటావా? అంటే ఇప్పుడు కాలు చేయ తీయింది గాని వాళ్ళు మారరా ఇంకా?
ఎవరు మారరు.
మరి అబ్బాయికక్క? అబ్బాయికేమో ట్వంటీ ఇయర్స్ పైనే ఉండాయి.
వాడికి కూడా వాడికి కూడా వాడికి కూడా వాడికి కూడా కాలు చేయి తీసి రోడ్డు మీద వేస్తే అప్పుడు మారుతారు, అప్పుడు మార్పు వస్తుంది.
ఆ! ఆ! అంటే వాళ్ళని జైల్‌లో పెట్టి తర్వాత కాలు చేయి తీసి ఏయాలంటావు. అంటే ఏయిందే ఈళ్ళు మారరంటావు అంతేనా? ఆ! అంటే ఇప్పుడు మరి ఆమె పరిస్థితి అక్క ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి ఏ శిక్ష అక్క ఇప్పుడు?
చెప్పానుగా, ఆమె లోపలేయాలి, ఆమె లోపలేయాలి.
ఆ! అంటే ఇప్పుడు ఆమె కూడా అలాగే చేయాలా?
ఆమె లోపలేసి చెప్పకూడదు తినిపిస్తే సరిపోయిద్ది ఆమెకి.
ఆ! ఆ!
వీళ్ళకి మాత్రం కాలు చేయి తీసి రోడ్డు మీద.
అంటే ఇప్పుడు అలాంటి తల్లులు ఉండడం వల్లే ఇంకా సమాజంలో ఎక్కువ ఎక్కువ
ఇటువంటి పిల్లల్ని సమాజానికి ఎంకరేజ్ చేసి సమాజానికి ఇటువంటి బ్యాడ్ మెసేజ్లు ఇస్తున్నారు అనమాట.
ఆ! ఆ!
అది
అదే. అంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం ఖచ్చితంగా నాశనం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయంట. అంటే ఇప్పుడు అయన్నీ ఆమె తెలియక చేసిందా? తెలిసి చేసిందా?
కాదు,
ఆ! తెలిసే గాని చేస్తుందా?
హెడ్ వెయిట్ తలపొగరతోటి చేశారు.
ఆ! అంతేగాని ఆయనకి మెంటల్ అని, క్రాక్ అని, పిచ్చి అలాంటివి ఏమి లేవా?
ఏం లేవు, ఏం లేవు. ఏం ఏమైనా చేయగలమనే ధైర్య సాహసాలతో చేశారు.
అంటే పర్ఫెక్టేనా అంతా ఆమె? ఆ!
ఎట్లయినా బయటికి రాగలమనే ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ డేర్ తోటి చేశారు ఆ పని, అంతే.
ఆ! ఓహో! ఓకే. కానీ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వాళ్ళ అమ్మకే సపోర్ట్ చేస్తుంది. చేస్తున్న అటుగా మాట్లాడుతున్నారు.
చేయరు, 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 చేయరు.
చేయరు కదా!
ప్రజలే చేయరు, సోషల్ మీడియా కూడా చేయరు. సరేనా?
ఆ! ఓకే అక్క.
చనిపోయిన ఆమెకు చేస్తారు, చనిపోయిన ఆమె చిన్న కూతురుకి చేస్తారు. కానీ ఇప్పుడు ఈ బ్రతుకున్న వాళ్ళకి, ఈ చంపిన వాళ్ళకి ఎవరికి చెయ్యరు,
ఆ! ఆ! అక్క ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏందక్క అయితే ఇప్పుడు?
తెలీదు.
అంటే ఇప్పుడు ఆ పిల్లలకి గవర్నమెంట్ ఏమైనా సహాయం చేయాలంటావా?
ఉన్నారుగా ఉన్నారుగా గవర్నమెంట్ కాదులే, రిలేటివ్స్ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారు.
ఆ! ఇప్పుడు గవర్నమెంట్ సహాయం చేయాలా? లేకపోతే ఆ తండ్రికి సం అదే ఇప్పుడు ఆ పిల్లోడికి సంబంధించిన పేరెంట్స్ గాని, వాళ్ళ బంధువులు ఎవరైనా చేయాలా?
వాళ్ళు ఎవరేం చేయరు, అబ్బాయికి సంబంధించిన వాళ్ళు ఎవరేం చేయరు.
చేయరా? ఆ! అంటే అబ్బాయి తరపున ఏం చేసేది లేదంటావా ఛాన్సు?
లే,
మరి గవర్నమెంట్ చేయకుండా ఎవరు చేయకుండా ఎలా అక్క?
బంధువులు ఉంటారులే,
ఇప్పుడు బంధువులు కూడా ఎంతవరకు చేస్తారు? చేస్తే చేస్తారు, మానేస్తారు కదా!
ఉంటారులే, బంధువులు ఉంటారుగా, చూసుకుంటారు.
ఆ!
బంధువులకు మించిన వాళ్ళు ఎవరు లేరు. ఒక మనిషికి బంధువులకు మించిన అటువంటి ఇంకా రిలేషన్షిప్ ఏది ఉండదు.
అంతేనంటావా? ఆ!
బంధువులు ఎవరో ఒకరు చార్జ్ చేసి కొంచెం పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తారు.
ఆ! అదేనక్క. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆమెకు సహాయం చెయ్యాలంటారా? వద్దంటారా?
చేసిద్ది చేసిద్ది చెయ్యాలి, చేసిద్ది చేసి
అంటే చిన్న పాప కూడా ఉంది. ఆరు సంవత్సరాల పాపో, ఏడు సంవత్సరాల పాపో ఉంది. ఆ! ఆ! సెకండ్ క్లాస్ పాపా? అవునక్క. చిన్న పాప ఉంది కదా! చెల్లెలు.
ఆ అమ్మాయి ఉంది, పది పది పన్నెండేళ్ళ అమ్మాయి ఉంది.
ఆ!
ఆ అమ్మాయికి గవర్నమెంట్ హెల్ప్ చేసిద్ది, బంధువులు హెల్ప్ చేస్తారు.
ఆ!
ఈ చంపిన వాళ్ళకి వీళ్ళకి ఎవరు హెల్ప్ చేయరు.
హెల్ప్ చేయరు. ఓకే అక్క. ఓకే. రైట్. Thank you అక్క.